ముందు చెప్పు మీకు అందరికీ. ప్రింట్ మీడియా ఫ్యాన్ ఆఫ్ చేయాలి.
Silent phone silent.
So ఇక్కడ ఉన్న వాళ్ళు కొంచెం మాట్లాడుకుంటే మంచిది. వెనకల ఎవరన్నా మాట్లాడే వాళ్ళు ఉంటే బయటికి బాగున్నాం. సో అందరికీ నమస్కారం.
మీ ఎమ్మెల్యే సీటు వేరే వాళ్ళకి పోతుందని చెప్పి ప్రచారం జరుగుతూ ఉంది.
నిన్న ExMla వీరశివారెడ్డి గారు
Kadapa press club M L A.
So నిన్న ఎమ్మెల్యే వీరశివారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ముఖ్యమంత్రి గారు Shri Jaganmohan Reddy గారిని
Live Kamalapuram M L A,
so ఈ రకంగా దాంతోపాటు
Kamalapuram M L A P C
నన్ను అందరినీ కూడా నోరుంది కదా అని నోరు పారేసుకునే కార్యక్రమం చేయడం జరిగింది. సో వీరశివారెడ్డి గారి చరిత్ర అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఎటువంటి వాడు, ఏం కథ, ఆయన ఏ నేపథ్యంలో రాజకీయాల్లోకి వచ్చాడు, వచ్చిన తర్వాత ఏమేం చేశాడు, ఇవన్నీ కూడా అందరికీ తెలిసిన విషయమే. సో ఆయన ముందు గల్లూరు వీరారెడ్డి కొడుకుగా ఆ పేరే ఫేమస్. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ప్యాకట క్లబ్బులు మెయింటైన్ చేసేది, ఇంట్లోనే ప్యాకెట్ ఆడిపించుకునేది, మే మేజులు ఎత్తేది. మేజులు అంటే ఆటకి ఇంత అని పక్కకు తీస్తారు వీళ్ళందరూ. ఆ నిర్వాహకుడికి ఎవరు ఉన్నారో వాళ్ళకు ఆ డబ్బులు ఇస్తారు. ఆ నిర్వాహకుడు అనే ఆయన వాళ్ళకు కాఫీ, టిఫిన్లు ఇవన్నీ సకల సౌకర్యాలు చేసి వాళ్ళకు మంచిగా ఈ సదుపాయాలు చేసిన దానికి ఇస్తారన్నమాట ఆ మేజులు ఎత్తే కార్యక్రమం. సో ఈ రకమైన స్థాయి నుంచి వచ్చి ఎక్కడ సారాయి, అప్పుడు సారాయి అంగళ్ళు కూడా ఉన్నాయి, సారాయి అంగళ్ళు పడుకునేది, దొంగ సారాయి చేసేది, దొంగ బాటిళ్ళు తయా బాటిలింగ్ యూనిటే కోకటంలో పెట్టి శుభ్రంగా బాటిల్ ఈయన తయారు చేసి అమ్మేసేది. సో ఇట్లాంటి చండాలమైన పనులన్నీ ఆయన చేసి ఏదో మరి అప్పుడేదో మండల ప్రెసిడెంట్గా కమలాపురానికి ఉన్నాడు, ఏదో కాలమహిమ. సో ఆయన ఎమ్మెల్యే కావడం జరిగింది. మైసూరారెడ్డి గారు కూడా అంటున్నారు, దిబ్బల మీద కోడిని నాకు పెట్టినారు పోటీ అని చెప్పేసేసి ఏదో మొత్తం పైన ఎమ్మెల్యే అయ్యాడు. ఇంకా దాని తర్వాత తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే అయినాడు. అప్పుడు కూడా వైఎస్ఆర్ ఫ్యామిలీ సపోర్టుతోనే ఆ మొదటిసారి తెలుగుదేశంలో ఉన్నా మొదటిసారి ఎమ్మెల్యేను వైఎస్ఆర్ ఫ్యామిలీ అండదండలతోనే ఎమ్మెల్యే కావడం జరిగింది. సో రెండోసారి పార్టీ మారి కాంగ్రెస్ పార్టీలో పోటీ చేసి గెలవడం జరిగింది. సో ఇదే ఆయన చరిత్ర. సో రెండోసారి రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రోశయ్య గారు అయితేనేమి, కిరణ్ కుమార్ రెడ్డి గారు అందరూ ఉన్నప్పుడు మంత్రు ముఖ్యమంత్రులుగా ఈయన నేపథ్యం ఏంటి, ఈయన కథ ఏంది, ఇవన్నీ కూడా చూసుకోకుండానే ఆయన అధికారం ఎక్కడ ఉంటే అక్కడ ఉండే కార్యక్రమం తప్ప వేరే ఏం లేదన్నమాట. ఫస్ట్ మారింది అంతే, రెండోసారి మారింది అంతే, ఏ పార్టీలో ఉంటాడో కూడా తెలియదు నిజంగానే. ఆ రకమైన మెంటాలిటీ కలిగిన వాడు, అది ప్రజలందరికీ కూడా బాగా తెలిసిన విషయమే. సో ఎమ్మెల్యేగా ఉండి ఏం చేశాడు? పైరవీలు, ఉద్యోగాల ట్రాన్స్ఫర్లు, అన్ని దానిలకు డబ్బులే, అన్నీ మొత్తం వర్కులు అమ్మేసేది. ఈ రకంగా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడంతా కూడా చేసిన పరిస్థితి. ఏడ ఇసుక దొంగగా ఎత్తచ్చు, ఈ రకంగా ఆయన ఇసుక దొంగ ఆయనే, సారాయి దొంగ ఆయనే. ఇదే కాకుండా ఇంకా పరాకాష్ఠకి వెళ్ళి ఈయన హైదరాబాదు, బెంగుళూరు ఇటువంటి పెద్ద ఊర్లలో అంతా కూడా వెహికల్లు దొంగతనం చేస్తాడు. వెహికల్లు అంటే అప్పుడు ఇన్నోవా, స్కార్పియో, ఇన్నోవా లేదేమో అప్పుడు, ఈ స్కా అదేదో ఉన్నాయి అప్పుడు,
సుమోలు స్కార్పియో.
సుమోలు స్కార్పియోలు అప్పుడు ఆ కాలంలో ఉండేటి. పెద్ద ఎత్తున అక్కడ దొంగతనాలు చేసేది, ఇక్కడ తీసుకొచ్చేది, ఈ ఆర్సీలు మార్చేది, ఇక్కడ అమ్మేది. హైదరాబాద్లోనే ఏమన్నా కేసు కూడా బుక్ చేయడం జరిగింది ఈయన పైన, ఈయన పైన వీళ్ళ వాళ్ళ పైన. ఏదో రాజశేఖర రెడ్డి గారి దయ వల్ల ఏదో దాంట్లో నుంచి బయటపడినాడు. ఇది ఆయన చరిత్ర. ఆయన ఇంకొకరి గురించి కామెంట్ చేసే కార్యక్రమం. మొన్నటి వరకు, మొన్న రెండు వేల పంతొమ్మిదిలో కూడా తెలుగుదేశంలో ఉన్నాడు, రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశంలో ఉన్నాడు. మరి why YSR Congress party అధికారంలోకి రాగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సింపతైజర్గా ఈ పార్టీలో చేరాలని ప్రయత్నం చేసి ఆ సింపతైజర్గా అట్లాగే ఉండి, ఎందుకంటే ఈ కేసులన్నీ మళ్ళీ బయటకు వస్తాయేమో అని, అందుకు అధికారం ఎక్కడుంటే అక్కడ ఉంటాడు. ఇప్పుడు ఇంకా ఈ నెల ఉంది కదా, అంతే, ఒక నెల రెండు నెలలు ఉంది. అందుకోసమే ఇప్పుడు మొన్న పోయి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది అన్నమాట.
ఏ పార్టీలో ఎప్పుడు ఉంటాడో తెలియదు ఈయన. సో ఈ రకంగా ఉన్నవాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్లనే గతంలో కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది వీరశివారెడ్డికి, రాజశేఖర రెడ్డి గారికి చెప్పి. ఎందుకంటే రా జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఉంటే చాలా కాలం బెంగళూరులోనే ఉండేవాడు ఈయన కూడా, ఆయన కలవడానికి ఎన్నోసార్లు. ఏదో ఈయన నక్కజిత్తుల వినయాన్ని చూసి పుత్తా నరసింహారెడ్డిని కాదని, ఆయన ఎమ్మెల్సీగా ఉన్నాడు పుత్తా నరసింహారెడ్డి గారు, కాదని ఈయనకి ఈయనకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయన అది ఓర్చుకోలేక ఎమ్మెల్సీ రిజైన్ చేసి తెలుగుదేశం పార్టీలో ఆయన నిలవడం జరిగింది. అప్పుడు మేమందరం కూడా ఈయనకు సపోర్ట్ చేయడం జరిగింది. నేను చింతకొమ్మదిన్నె మండలం, చెన్నూరు మండలం నేను ఇన్ఛార్జిగా ఉంటి, మల్లికార్జున రెడ్డి రెండు రెండు జిల్లాలు రెండు మండలాలు ఇన్ఛార్జిగా ఉండే. ఇంకొక ఆయన ఆయన ఎవరు, సివి సుబ్బారెడ్డి కొడుకు దుష్యంత్ రెడ్డి ఈరపనాయనపల్లె, ఇవన్నీ ఉండే. సో మేమందరము కష్టపడి ఏదో అక్కడికక్కడికి తేవడము, లేకుంటే కొంత మెజారిటీ తీసుకొస్తే కమలాపురంలో ఆయనకు పెద్ద ఎత్తున మైనస్ వచ్చి ఐదు వేల చిల్ల ఐదు వేల ఓట్లు కూడా రాలే అప్పుడు మెజారిటీ. సో ఈయన బెట్టింగ్ రాయడు మొత్తం పైన, ఇంకా మళ్ళీ అదొక స్పెషల్ క్వాలిటీ. ఏడ బెట్టింగ్ ఉన్నా ఆయనే, ఎక్కడ భూములు ప్లాట్లు చేస్తానే ఈ ఈయన దానికి ప్లాట్లకు ఓనర్లుగా భాగస్వామిగా ఉంటాడు. ప్రొద్దుటూరులో ప్లాట్లే, కడపలో ప్లాట్లే, ఇంకేడన్నా బెయ్యి. ఇది ఈయన చేసే కార్యక్రమం. సో ఈయన ఇంకొకరి గురించి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి గురించి విమర్శించే, ఆయన చేరిన పార్టీ ఏంది? తెలుగుదేశం పార్టీ. ఆయన చేసే తెలుగుదేశం పార్టీ అని ఆయన పద్నాలుగున్నర సంవత్సరం అధికారంలోకి ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. పద్నాలుగున్నర సంవత్సరంలో ఏమన్నా మంచి చేశాడా ఒక్కరికి చంద్రబాబు నాయుడు గారు? చేయలే. లేకుంటే ఒక ప్రాంతానికి మేలు చేశాడా? లేకుంటే ఒక కులానికి మేలు చేశాడా? చేయలే. ఏం చేయలే. పద్నాలుగున్నర సంవత్సరం లంచాలు కమిషన్లు ఎక్కడ వస్తాయో అక్కడ దండుకునే కార్యక్రమం జరిగింది తప్ప చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అంతా కూడా అట్లే జరిగింది. సో ఈ రకంగా ఇంకా ఈ భూ కబ్జాలు అంటావా, ఆయన ప్రపంచంలో పెద్ద భూ కబ్జా అంటే అమరావతి, కొన్ని వేల ఎకరాలు ఈ భూదందా చేసే కార్యక్రమంలో భాగంగానే చేయడం జరిగింది. ప్రతి జిల్లాలోనూ చంద్రబాబు నాయుడు గారికి ఆస్తులు ఉన్నాయి. మళ్ళా కొన్ని లక్షల కోట్ల రూపాయలు దిగమింగినాడు. ఈ ఈ ఈ రాష్ట్రమే కాదు, ఈ దేశంలోనే కాదు, అన్ని అన్ని రాష్ట్రాల్లో కూడా ఆయనకు బినామీలు ఉన్నారు. ఈయన డబ్బులు, ఈయన ఆస్తులు కూడా ఉన్నాయి. సో అటువంటి పార్టీలో చేరి, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా కూడా ఏడైనా కూడా నేను ఇది చేసినా నాకు ఓట్లేయండి అని అడిగే పరిస్థితి లేదు. ఎంతసేపు ఉన్నా ఎన్టీ రామారావు పేరో, లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారి తిట్టో, ఊరికే బురదజల్లో ఓట్లు అడుగుతాడు తప్ప ఇదో నేను ఇది చేసిన అనే చెప్పే దమ్ము ధైర్యము చంద్రబాబు నాయుడుకి లేదు. అందుకు ఆ మాట చెప్పడంలే ఏడైనా. ఇప్పుడు పదహైదు మీటింగులు జరిగినాయి ఎలక్షన్లకు ముందు. పదహైదు మీటింగ్లో ఒకసారి తిరిగి చూస్తే ఎవరైనా కూడా అదే కనపడుతుంది. సో ప్రజలు ఇప్పుడు బిగ్ జీరో ఇస్తారు. ఈ మొన్న రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు సీట్లు ఇచ్చినారు. రేపు రాబోయే టైంలో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకునే కార్యక్రమం చేస్తుంది డెఫినెట్గా. సో అటువంటి పార్టీలో నువ్వు చేరి జగన్మోహన్ రెడ్డి గారిని గురించి విమర్శ చేసే కార్యక్రమం, సైకో పరిపాలన అంటావు, ఇంకొక పరిపాలన అంటావు, ప్రజల్లోకి పో, తెలుస్తుంది నీకు. ఎంతసేపు ఉన్నా ఇంట్లో కూర్చొని నీకు ఏం తెలుస్తుంది? ఈ ఐదేళ్ళు ఏమైనా పోయినావా ఎప్పుడన్నా ఏడన్నా గ్రామాలకు? ఎక్కడన్నా ప్రజల్లోకి పోయి కనుక్కునేవా ప్రజల నాడు ఏందో? ఏం లేకుండా మనము మనకు నోరుంది కదా అని నోరు బారేసుకుంటే ఇటువంటి పరిస్థితే. కబడదారు, మంచిది కాదు నీకు, మంచిది కాదు. నోరుందని నోరు బారేసుకుంటే మంచిది కాదు. సో దీంతో పాటు నేను యాన్నో భూ కబ్జాలన్నీ చేసినారంట. ఎక్కడ చూపించ మనం, ఎక్కడ చూపించదురాయా, యాడికి వచ్చావో దా చూపించరాయా ఏడ చేసినాను. ఒకవేళ నా దగ్గర డబ్బులు ఉండిండొచ్చు, డబ్బులు ఉన్నప్పుడు కొనుక్కొని ఉండొచ్చు, తప్పులేదు దాంట్లో. మేమేమి అన్యాయంగా దోచుకునేది, నీ మాదిరి దాచుకునేది, ఇటువంటి పనులు మేము చేయం. నాకు అవసరం కూడా లేదు అటువంటి పనులు.
సో తప్పకుండా నోరు బారేసుకుంటే మంచిది కాదు వీరశివారెడ్డి, నువ్వు పెద్ద ఆయనవు కాబట్టి వాడికి వయసు ఎక్కువ ఉంది, నాకంటే పెద్దోనివి నువ్వు, అందుకోసం
వయసుకు తగ్గట్టుగా వయసుకు తగ్గట్టుగా
ఆ వయసుకు తగ్గట్టుగా ప్రవర్తన చేసే కార్యక్రమం చేయి. అంతకు తప్పనించి ఈ రకంగా నోరు బారేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ, నన్ను కానీ ఈ నోరు బారేసుకుంటే మంచిది కాదు అని చెప్పేసి నీకు తెలియజేసుకుంటూ, సో తప్పకుండా ఇట్లాంటి చే భవిష్యత్తులో జరగవు అని చెప్పేసి నేనైతే భావిస్తాను అన్నమాట. Thank you, నమస్కారం. అటువంటి ఎమ్మెల్యే, నా ఎమ్మెల్యే సీట్ ఏందండి, నేను నిత్యం ప్రజల్లో ఉండేవాడిని.
ఆల్రెడీ ప్రచారం చేసుకున్నారు.
ఇంకేందో వాళ్ళ వాళ్ళకు ఏంటి పేపర్లు ఉన్నాయి కదా, లేకుంటే ఛానళ్ళు ఉన్నాయి కదా అన్న ఉద్దేశంతో ప్రజలను తప్పుదారి పట్టించేదానికి ఇట్లాంటి పనులు చేస్తారు తప్ప వేరే ఏం లేదు.
ప్రజల మీడియా తప్పుదారి పట్టించాలని Already
Hundred percent Y S R Congress party అభ్యర్థిని నేనే.
ఆల్రెడీ ప్రచారం చేసుకున్నారు.
నేను ఆల్రెడీ గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమంలో భాగంగా రెండేళ్ల నుంచి మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ప్రజల్లోనే పెట్టడం జరిగింది. సో హ్యాట్రిక్ కొట్టేది కూడా నేనే అని చెప్పేసి మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మా మా లీడరే చెప్తాడు, మేము మేలు చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయమని చెప్పేసి. నేను మేము కూడా అదే చెప్తాం, మేము మేలు చేస్తే చేసి ఉంటే ఈ ఐదేళ్ల కాలంలో ఓటేయండి అని చెప్పేసి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ,
ఎప్పుడు లేని కమలాపురం డెవలప్మెంట్.
సో ఎప్పుడు ఎక్కడ కని విని ఎరగని విధంగా ఈరోజు కమలాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. అపరిష్కృతమైన అన్ని సమస్యలు మ్యాక్సిమం గడప గడపకు నా దృష్టికి వచ్చినట్టు అన్నీ కూడా చేయడం జరిగింది. దానికి ఆర్ఓబి గురించి చెప్పడం జరిగింది అన్నమాట. ఆయన ఆర్ఓబి గురించి చెప్పడం జరిగింది. ఆ ఆర్ఓబి అనేది దానికి ఏమి, ఎందుకంటే అది స్టేట్ ఫండ్స్ కాబట్టి ఆ స్టేట్ ఫండ్స్కు దాదాపు ఎనిమిది సార్లు టెండర్ పిలవడం జరిగింది. దానికి కాంట్రాక్టర్లు టెండర్ వేయలేదు కాబట్టి అది లేట్ అయిపోయింది. దాన్ని మళ్ళా మేము సేతుబంధన్ కింద సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద పెట్టడం జరిగింది. సో ఇప్పుడు టెండర్ అయిపోయింది, కాంట్రాక్టర్ కూడా రావడం జరిగింది, పని చేసే కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు ఒక ఇల్లు కట్టాలంటేనే రెండేళ్ళు పడుతుంది. అటువంటిది ఏ ఆర్ఓబి అనేది అదేం సులభంగా అయ్యేటట్టుగా ఉంటే మీరు చేయరు. పదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నావే, మరి నువ్వు చేయొచ్చు కదా, మరి ఎందుకు చేయలే? నువ్వు చేసింది ఏంది? ఇట్లా ప్లాట్లు వేస్తా అంటావు నువ్వు అన్ని చోట్ల.
ప్లాట్లు వేస్తుంటావు కాబట్టి ఆ ప్లాట్లకు రోడ్లు, సిమెంట్ రోడ్లు నువ్వు వేసి అదే డెవలప్మెంట్ అంటే అది కూడా ఆ వర్కులు అమ్మేస్తావు మళ్ళా, అది కూడా ఏమి వేరే ఏం లేదనమాట. సో ఈ రకంగా టెన్ పర్సెంట్కో ఫిఫ్టీన్ పర్సెంట్కో అమ్ముకునే కార్యక్రమం తప్ప వేరే ఏమి చేసిన పరిస్థితే లేదు. నువ్వేమి డెవలప్ చేసావు? కమలాపురం అనేది ఎట్టుండేది అట్టే ఉండేది నేను ఎమ్మెల్యే కాకముందు. దానికి సున్నం ఉంటే ఆ గోడకు సున్నమే ఉంది, గోపి కలర్ ఉంటే గోపి కలరే ఉంది. ఈరోజు ఏడ చూసినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి అనేది ప్రతి ఊర్లో కనపడుతుంది. సచివాలయం కనపడుతుంది, రైతు భరోసా కేంద్రం కనపడుతుంది, ఆ పక్క హాస్పిటల్ కనపడుతుంది, ఆ పక్క స్కూలు నాడు నేడు కింద అభివృద్ధి చేసింది కనపడుతుంది, హాస్పిటల్ ఏదైనా ఉంటే కనపడుతుంది, రైతులకు ఉపయోగపడే గోడౌన్లు ఉండే కార్యక్రమం జరుగుతుంది. సో ప్రతి ఊర్లోనూ అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి.
స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేసేది, దీనిపైన మీ కామెంట్?
విడగొట్టిందే కాంగ్రెస్ పార్టీ.
ప్రత్యేక హోదా పైన ఇప్పటికీ మాట్లాడేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే. వైఎస్ఆర్ కాంగ్రెస్ మా లీడరు ప్రైమ్ మినిస్టర్ పాల్గొన్న మీటింగ్లో అడిగింది ఆయన అదే, మేము రాష్ట్ర ప్రయోజనాల గురించి ఏదైనా కూడా మీతో మాట్లాడతాం తప్ప మాకేమి మీ పార్టీతో కానీ మీతో కానీ సంబంధం లేదు. సో మాకు ప్రత్యేక హోదా ఇయ్యలేదు, మాకు చెప్పిన ఉక్కు ఫ్యాక్టరీ రాలేదు, railway zone Vizag railway zone రాలేదు, ఇవన్నీ కూడా ప్రైమ్ మినిస్టర్ ఉన్న మీటింగ్లోనే పబ్లిక్ మీటింగ్లో అడిగిన దమ్ము ధైర్యం కలిగిన నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి. అలాగే మా ఎంపీలందరూ ప్రతి పార్లమెంట్లోనూ జరిగే సమావేశాల్లో ప్రతి సమావేశంలోనూ దీన్ని లేవనెత్తిన పరిస్థితి అందరికీ తెలిసిన విషయమే. సో ఆ రకంగా ఒక ప్రత్యేక హోదా ఏందండి, ఆమెకు తెలియదు,
విడగొట్టిందే కాంగ్రెస్.
ఆమెకు తెలియదు ఆ కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందనేది ఆయనకు తెలిస్తే కదా ఈ రాష్ట్రాన్ని విడగొట్టి రాజధాని లేని రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేసి ఈ రాష్ట్ర ప్రజలకు నష్టము కష్టము అన్నీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అది. దాంట్లో ఆమె చేరి అవగాహన లేకోకుండా మాట్లాడే కార్యక్రమం చేస్తాను తప్ప వేరే ఏం లేదన్నమాట. సో ముందు అవగాహన తెచ్చుకొని దాని తర్వాత మాట్లాడే కార్యక్రమం చేయాలన్నమాట. మాట ఇస్తే మడమ తిప్పని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మాట ఇస్తే మడమ తిప్పని వ్యక్తి, మాట పైన ఉండ ఉండడం లేదు అది ఇది అని చెప్పే కార్యక్రమం చేస్తున్నారన్నమాట. మాట పైన ఉండకపోయేది ఏం లేదు, మాట పైన నిలబడే వ్యక్తే ఆయన. ఏదైతే మేనిఫెస్టోలో పెట్టాడో దాన్ని భగవద్గీతగా, బైబిల్గా, ఖురాన్గా భావించి నైంటీ నైన్ పర్సెంట్ హామీలు నెరవేర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అటువంటి చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. ఇది భారతదేశంలో డెబ్బై ఐదేళ్ల స్వాతంత్ర చరిత్రలో ఎక్కడ ఎప్పుడూ జరిగిన పరిస్థితే లేదన్నమాట.
కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మేనిఫెస్టో చూసింది? ఎలక్షన్లలో మేనిఫెస్టోలో అనౌన్స్ చేయడం, ఎలక్షన్లప్పుడు ఎలక్షన్ అయిపోయిన తర్వాత మేనిఫెస్టో ఎక్కడుందో తెలియదు, ఏం ఏం అనౌన్స్ చేసినారో తెలియదు ఆ పాలకులకు. ఇటువంటి జరిగిపోయిన అరిగిపోయిన పార్టీ అది. అటువంటి.